అమరావతి పునః ప్రారంభోత్సవ సభకు రావాలని రాజధాని వాసులు అమరావతిలో ఇంటింటికి ఇళ్లకు వెళ్లి ఆహ్వాన పత్రికలు అందజేశారు. రాజధాని పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనకు మే 2న ప్రధాని మోదీ రాష్ట్రానికి రానున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలంతా స్వచ్ఛందంగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు.
రేపు రాబోయే మే 2వ తారీఖు నాడు పునః ప్రారంభోత్సవం జరుపుకుంటున్నటువంటి అమరావతి రాజధానికి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని విచ్చేస్తున్నారు. దాని సందర్భంగా అమరావతి రాజధాని పునర్నిర్మాణానికి భాగంగా ఇంటింటికి వెళ్లి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా పిలవటం జరుగుతుంది. మేము 29 గ్రామాల్లో ఉన్నటువంటి రైతు కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో నలుమూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇదే సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. అమరావతి నిర్మాణానికి, పునర్నిర్మాణానికి మీరందరూ భాగస్వాములయ్యి రేపు రాబోయే మే 2వ తారీఖున జరిగేటువంటి సభా వేదికకి విజయవంతం చేయడానికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాం.
రాజధాని లేని రాష్ట్రానికి ఈ ప్రాంతాన్ని రాజధానికి ఎంపిక చేశాక నరేంద్ర మోడీ గారు 2015లో శంకుస్థాపన చేయడానికి అక్టోబర్ 22 వచ్చారు. అప్పుడు కొంత నిధులు ఇచ్చడం జరిగింది. దాని ప్రకారం అప్పుడు అమరావతి రాజధానిలో ఇప్పుడు ఉంటున్న సచివాలయం కానీ హైకోర్టు బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అట్లాగే అసెంబ్లీ, ఇవన్నీ కూడా పరిపాలన సాగిస్తా ఉన్నాం. కానీ 2019 తర్వాత వైకాపా ప్రభుత్వం వాటిని కొనసాగించకుండా, అంటే కేవలం ఓన్లీ అసెంబ్లీ సమావేశాలు, సచివాలయం వాడుకుని తప్పితే తర్వాత అమరావతి రాజధానిలో అసంపూర్తిగా మిగిలిపోయిన భవనాలు ఏవి కూడా పూర్తి చేయలేదు. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దిగ్విజయంగా కృషి చేసి ఈ అమరావతిని సర్వేంగా అభివృద్ధి చేపిస్తారని చెప్పి ఆశిస్తాం.